ట్రాన్స్పరెంట్ గా మరి పోలీసులు పనిచేయలేరు. ఎందుకంటే హోంమంత్రి ఉన్న దగ్గర లేకుంటే ముఖ్యమంత్రి ఉన్న దగ్గర ఆయన మీద వ్యతిరేకంగా వీళ్ళు పనిచేయరు. కాబట్టి ఈ కేసుల దర్యాప్తు కోసము వేరే రాష్ట్రానికి సిఫారసు చేయాలని చెప్పేసి మేము ఖచ్చితంగా దీనిపైన న్యాయపరమైన పోరాటం చేస్తాము. ఈ రోజు 89 కేసులో ఉన్నటువంటి మరి ఒక వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసిందంటే నిజంగా వారికి అభినందన తెలుపుతున్నా. ఈ తామర పత్రాన్ని మరి గాంధీనగర్ లో ఉన్న మా పోస్ట్ ఆఫీస్ ద్వారా మరి దీన్ని పోస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు దీన్ని స్వీకరించి మరి పట్టు వస్త్రాలు మీరు మునుపు ఏ పసుపు పచ్చ పార్టీకి వెళ్ళి వచ్చిండ్రో ఆ పసుపు పట్టు పసుపుతో పసుపు బట్టల మరి ఈ తామర పత్రాన్ని మేము రోల్ చేసి మరి మీకు పోస్ట్ చేస్తున్నాము. జై తెలంగాణ.
సీఎం revanth reddy గారు మీద ఉన్నటువంటి కేసులో చిట్టా ఇది. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఇది దురదృష్టకరం ఏంటంటే ఇన్ని కేసులు ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు, కానీ ఒక చిన్న పెట్టి కేసు ఉంటే ఎస్ఐ జాబ్ వచ్చిన వానికి జాబ్ ఇయ్యరు, ఒక చిన్న పెట్టి కేసు ఉంటే గ్రూప్ 1 వచ్చిన వానికి ఉద్యోగం ఇయ్యరు. మరి ఇది ఎక్కడ దౌర్భాగ్యం? మేము గాంధీనగర్ పోలీస్ స్టేషన్ దగ్గరనే ఉన్నాం. ఇదంతా సివిల్స్, గ్రూప్ 1, గ్రూప్ 2 అందరికీ హబ్బు ఈ పోస్ట్ ఆఫీసు ఉన్న ఏరియాలోనే. మాకు ఇది ఒక విచిత్రం అనిపిస్తుంది. వీరి మీద ఉన్నటువంటి ఈ అన్నిటిని వారికి తెలియజేస్తూ ఇది పసుపు రంగులో ఉన్నటువంటి ఒక పసుపు పట్టు పితాంబరం తోటి ఈ తామ్రపత్రాన్ని తయారు చేసి వారికి అందజేస్తూ ఈరోజు పోస్ట్ ఆఫీస్ లో మేము స్పీడ్ పోస్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకోవాలి. ఈ పట్టు పీతాంబరంలో ఉన్నటువంటి ఈ తామ్రపత్రాన్ని అందరూ తీసుకొని అందరు చదువుకొని ఇలాంటిది మరి ఎమ్మెల్యేలు కూడా అందరు స్ఫూర్తి పొంది మరి వాళ్ళు వచ్చే ఎన్నికలలో మరి ఇలాంటి తామ్రపత్రాలు మెడలకేసుకొని తిరుగుతారా, మరి పక్కనేస్తారో వాళ్ళే ఆలోచించుకోవాలని మేమందరం కూడా జడ్సన్ అన్నకు నిరుద్యోగులుగా మద్దతు తెలుపుతున్నాం. వారు కూడా మాకు గతంలో 29 జీవో అప్పుడు మా గురించి వారు అమర నిరాహార దీక్ష కూడా చేసిర్రు. ఆ నిరాహార దీక్ష వలన ఈరోజు జీవో ఇంత ప్రజల్లోకి వెళ్ళిపోయింది. వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఎల్లవేళలు. ఎందుకంటే ఎవరికైనా లాస్ట్కు ఉండేది ప్రాణం మీదనే ప్రీతి. ఆ ప్రాణాన్ని తాకట్టు పెట్టి తనువు పెట్టి మా గురించి కొట్లాడారు కాబట్టి వారి యొక్క పోరాటంలో నిరుద్యోగుల పాత్ర, నిరుద్యోగుల సంఘీభావం ఎల్లవేళలా ఉంటది. అదే విధంగా తెలంగాణ సమాజం కూడా ఒక్కసారి ఆలోచించండి. జడ్సన్ అన్న పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలి. ఆయన ప్రజల మనిషి, ప్రజల గురించి కొట్లాడతాడు. ఆయన ఏ రాజకీయ పార్టీలో లేడు, ఏ రాజకీయం ఉండదు. ఆయన యొక్క సిద్ధాంతమే ప్రజల గురించి మంచి చేయడం. అలాంటి వారికి మద్దతుగా ఉండాలి. వాళ్ళ యొక్క ఛానల్ను కూడా బక్కా జడ్సన్ ఫ్యాక్ట్స్ ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోలను షేర్ చేయండి. ఏదో ఇన్కమ్ వస్తుందని కాదు, తెలంగాణలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ ఛానల్ దృష్టికి రావాలి. దీన్ని ఆదరిస్తే తెలంగాణ సమాజానికి వారి వంతు వాళ్ళు కృషి చేస్తారని తెలంగాణ సమాజాన్ని వేడుకోవడం జరుగుతుంది.
రిలీజియస్ బిలీఫ్ అని 34 ఏమో 72 సీరియస్ కేసెస్, మొత్తం కలిపి 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ రోజు అందరి ముఖ్యమంత్రిని తలదాన్ని 31 మంది ముఖ్యమంత్రుల పైన మరి ఈ సంస్థ సర్వే చేసి the best chief minister ఎవరని అన్ని ఎఫిడవిట్ సంవత్సరం పాటు కిందికి మీదికి కిందికి మీదికి వడబోస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రథమ స్థానంకి వచ్చిండ్రు. అందుకనే ఆయన సేవలను గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. 89 క్రిమినల్ కేసులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సేవను ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు గుర్తించిండ్రు. ఈ రోజు ఏఐసి సెక్రటరీ గుర్తించిండ్రు. భారతదేశానికి స్వతంత్రం తెచ్చినాము అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక క్రిమినల్ ముఖ్యమంత్రి, 89 కేసులు ఉన్న క్రిమినల్ ముఖ్యమంత్రి చేసినట్టు వా Rahul Gandhi, congratulations to you Rahul Gandhi, congratulations to Priyanka Gandhiji, congratulation to the Congress party who has made chief minister of Telangana who is facing 89 criminal cases. He is the out of 31 chief minister, he is the most popular criminal. The more cases facing by a chief minister is Mr. Revanth Reddy. He is facing 89 cases. Out of them, 72 cases are very serious IPC cases. And the Congress Party High Command has recognized the services. The Congress Party High Command has recognized the criminal. The Congress Party wants a criminal who has more cases. Out of 33, 31 chief minister, no chief minister can reach so many cases. And he is the one and only Revanth Reddy who is having so many cases. So today, as this day is the last day of 2024 year, 2024 year, I am sending this Tamara Patram, which is holding all 89 cases with the Chief Minister who has Revanth Reddy Tamara Patram, Telangana Chief faces most criminal cases. We are sending through postal because your honorable Chief Minister is not available to the common man. A common man cannot meet your Chief Minister. So hence we are sending this Tamara Patram through Indian Postal Services. I am using Indian Postal Services to send this Tamara Patram to postal, to his residential or also to the secretariat. This is the secretariat where the Chief Minister is ruling this Telangana, and he is the one and only Chief Minister. Congratulations Rahul Gandhi ji, congratulations Priyanka Gandhi ji for